పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో విద్యాశాఖ అధికారిణి పగడాలమ్మ ఆధ్వర్యంలో జరిగిన ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా కలెక్టర్ శ్యాంప్రసాద్, కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మనం ఎన్ని ఉన్నత స్థానాలు అధిరోహించినా దానికి కారణం మనల్ని ఇలా తీర్చిదిద్దిన గురువులేనని గుర్తు చేశారు. అన్ని దానాలలోకెల్లా విద్యాదానం గొప్పదని, విద్యను అందించిన గురువులు ఇంకా గొప్పవారని కొనియాడారు. ఆ తర్వాత ఉత్తమ సేవలు అందించినందుకు గాను పలువురు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సత్కరించి జ్ఞాపికలను, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి పెద్ద ఎత్తున టీచర్లు పాల్గొన్నారు.
వేదిక గారు ప్రిన్సిపల్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. మేడం ఆదరంగా ఆహ్వానిస్తోంది ఎం భాస్కర్ రావు మాస్టారు, బలిజిపేట మండలం, ఏపీ మోడల్ స్కూల్ ములక్కాయ వలస మేడం గారిని ఆహ్వానించి పలుకుతున్నాం. ఎం రత్నకుమారి మేడం, మక్కువ మండలం, ముల కురుపాం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన.
ఇక్కడ ఏమండి, ఆర్ట్ క్రాఫ్ట్ ఉందని మిగతా వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోండి. ఇక్కడ దయచేసి ఆర్ట్ క్రాఫ్ట్ తయారు చేసిన వస్తువు ఉండాలి.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా వేదికను అలంకరించినటువంటి జిల్లా కలెక్టర్ అయినటువంటి శ్యాంప్రసాద్ గారికి, అలాగే మన డిఈఓ గారికి, అలాగే డిపిఆర్ఓ రమేష్ గారికి, అలాగే గౌరీశ్వరి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అలాగే విద్యాశాఖ అధికారులకు, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన తల్లి తండ్రి దైవంతో సమానమని పోల్చుకునే రోజుల్లో గురువు కూడా దైవంతో సమానమనే రోజులు లాంటివి. కాబట్టి మీరందరూ కూడా పిల్లలకి ఎంత క్రమశిక్షణగా ఉండాలని నేర్పిస్తారు, మరి అలాగే ప్రతి ఒక్కరు కూడా అదేవిధంగా క్రమశిక్షణతో ఉండి ప్రతి ఒక్కరు కూడా ఒక ఉన్నతమైన స్థానానికి చేరుకునే వరకు మీరందరూ ఒక కృషిని, పట్టుదలను మీరు వాళ్ళకి చాలా చక్కగా నేర్పించి మరి ఒక ఉన్నతమైన స్థానంలో పె పెడతారు. కాబట్టి ఎవరైనా సరే ఈరోజు నేను ఒక ఉపాధ్యాయురాలుగా అవ్వాలని డైట్ కూడా చేసి ఈరోజు మీ అందరి దయ వల్ల, మీరందరి కృషితో ఈరోజు ఒక ఎమ్మెల్యేగా నేను మీ ముందున్నాను. మరి అలాగే ఈరోజు ఉపాధ్యాయులు లేకపోతే మరి ఏది కూడా జరగదు. ఒక ఎలక్షన్ అనే కాదు, ఏది కూడా జరగదు. ఈ రోజు చూసుకుంటే గవర్నమెంట్ ప్రతి దగ్గర కూడా మరి ఉపాధ్యాయులకే మంచి ప్రాధాన్య ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మరి మాకు ఆదరించి అభిమానించి ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకొచ్చారు. మరి మీకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈరోజు ఎవరు ఎంత స్థానంలో ఉన్నా గురువు లేనిదే మరి ఏది కూడా ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని ఎప్పుడు కూడా విద్యార్థులకు మీరందరూ మంచి పాఠాలు నేర్పించి చక్కగా వారికి ఉన్నత స్థానానికి తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు చూసుకుంటే మరి నా భర్త ఆయన కూడా ఒక టీచరు, నా కుటుంబ సభ్యులు కూడా మరి కొంతమంది టీచర్లుగానే పనిచేస్తున్నారు. కాబట్టి నేను దీనికి గర్వపడుతున్నాను ఈరోజు. ఎందుకంటే మరి మీరందరూ కూడా మరి ఈరోజు చక్కగా మీరు పిల్లలకి పాఠాలు బోధించి మరి అందరినీ కూడా ఒక కలెక్టర్ గారైనా సరే మరి గురువు లేనిదే కలెక్టర్ కూడా కాలేరు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ స్థానాన్ని మనం ఉన్నాము అంటే అది ఒక్క గురువు వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి మరి ఎవరైనా సరే మరి మీరందరూ కూడా ఎన్ని ఉద్యోగాలు చేసినా గురువు వల్ల మరి చాలా ఉపయోగాలు. ఎందుకంటే గురువు వల్ల క్రమశిక్షణ మరి ఏదైతే మనం నేర్చుకుంటామో దానికి గురువే ఉండాలి. కాబట్టి ఎవరైనా సరే ఎన్ని ఉద్యోగాలు చేసినా గురువు మనకి దైవంతో సమానమని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో కొంతమంది గట్టిగా చెప్పడానికి వీలు కావడం లేదు గురువులు. ఎందుకంటే దైవంతో పోల్చిన మరి మనం గట్టిగా మాట్లాడేసరికి పిల్లలు కూడా వినాలి.